నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. వెరైటీగా పిల్లలతో ఇలా స్నాక్ ట్రై చేయించి ఇలా అనిపించేద్దామా, వాళ్ళ చేతులతో వాళ్ళే చేసుకొనిద్దామండి.
సూపర్. మీరు కూడా ట్రై చేసుకోండి ఇలాంటి రెసిపీని.
కుదురుగా పని కూడా నేర్చుకుంటారు. ఇదైతే తన ఇంట్రెస్ట్, తనే చేస్తాను తనే చేసుకుంటానంది. ఈ హాట్ కావాలని తనే అడిగింది. సరే అయితే చేద్దాం పదా అని చెప్పి కిచెన్లోకి తీసుకొచ్చాను. ముందుగా ఒక 4 బంగాళదుంపలు తీసుకుని శుభ్రంగా కడిగేశారు మన మేడం గారు. తర్వాత ఇలా హాఫ్కి కట్ చేసి ఒక గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి వేడి చేసి ఇలా పొటాటోస్ని వేసి ఉడికించేసుకోండి మెత్తగా. తర్వాత వాటిని శుభ్రంగా ఇలా పీల్ తీసేయండి పైన. ఇలా పిల్లలతో చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఒక క్యూరియాసిటీ ఉంటుంది, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చెప్పి. ఆ తర్వాత అమ్మ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటి ఎలా చేస్తున్నారు మన కోసం ఈ ప్రిపరేషన్లు అనేది కూడా తెలుసుకుంటారు. అలాగే సరదాగా కూడా ఫీల్ అవుతారు. ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకుని ఉండలు లేకుండా ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా, మీకు నచ్చితే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేసాను. తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసి ఇలా మొత్తం ముద్ద అయ్యేలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత బాండీలో ఆయిల్ పోసి ప్యాన్ పైన పెట్టేసి చేతికి ఆయిల్ రాసుకుని నేనైతే ఇలా కుర్కురే షేప్లో చేస్తున్నాను. పిల్లలకి కుర్కురేస్ తిన్నట్టు ఫీల్ కలుగుతుందని చెప్పి ఇలా కుర్కురే షేప్లో చేసి వేడైన నూనెలో వేసి సిమ్లోనే పెట్టి వేయించుకోండి. మరి హైలో పెట్టద్దు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. తను చూడండి, తన సొంతంగా ఇలా ఒక షేప్ అనేది తయారు చేసింది. నాకైతే భలే నచ్చింది. తన మొబైల్లో చూసినట్టుంది ఈ షేపు, అదే తను యాజ్ టీజ్గా చేయాలనుకుని చేసింది. నాకు ఎందుకు ఇది నచ్చింది, చూడడానికి కూడా షేప్ చాలా బాగుంది అనిపించింది. ఫ్రై అయిన తర్వాత కూడా లుక్ చాలా బాగుంది, మీరే చూస్తారు కదా. భయపడకుండా చూడండి, స్పూన్తో ఆయిల్లో ఎలా వేస్తుందో జాగ్రత్తగా. నేను తీసుకురమ్మన్నాను కదా అని చెప్పి మీరు వంటింట్లోకి తీసుకొచ్చి తర్వాత ఏదైనా అయితే నన్ను తిట్టొద్దు. వాళ్ళ పని నేర్చుకోవడం ఎంత ముఖ్యమో అలాగే వాళ్ళ కేరింగ్ కూడా మనకు అంత ముఖ్యం. వాళ్ళని జాగ్రత్తగా దగ్గరుండి చూసుకోవాలి. వాళ్ళకి చెప్పాలి దేన్ని ఎలా చేయాలో ఏంటి అనేది చెప్పి చేయించడం ముఖ్యం అనమాట. తర్వాత ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని తీసేసుకుని ఇలా టిష్యూ పేపర్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇదైతే నేను ఎప్పుడు చేస్తాను డీప్ ఫ్రై ఐటమ్స్కి. ఇలా సర్వ్ చేసుకుని పిల్లలు చేసి అందించేస్తే పెద్దలైనా పిల్లలైనా తినొచ్చు. బయట తినే లేస్ చిప్స్ కంటే కూడా మనం ఇంట్లో చేసుకునేవి ఎంతో హెల్తీగా ఉంటాయని నా ఒపీనియన్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. మరి నా గురించి కాకపోయినా మా మేడం పల్లవి గారి గురించైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.